వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి తన కార్యాచరణ ప్రకటించారు. షర్మిలమ్మ వెంటే నా ప్రయాణం అంటూ ఆయన కామెంట్ చేశారు. అలాగే నియోజకవర్గం నిధుల కేటాయింపులు పలుసార్లు కుదించారు, అయినా కూడా నేను భరించాను, ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు. మరోవైపు మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిగా వేరొకరు నియమించడం పట్ల కూడా ఆయన బాధపడుతూ ఒక కామెంట్ చేశారు. అలాగే సీఎం జగన్ ఫోటోలు తన కార్యాలయం నుంచి ఆయన తొలగించడం, ఆ విజువల్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. కేవలం రాజశేఖర రెడ్డి, ys sharmila ఫోటోలు మాత్రం ఇప్పుడు ఆళ్ళ రాజశేఖర్, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆఫీసులో కనిపిస్తున్నాయి. జగన్ మీద కూడా ఒకవేళ వైఎస్ జగన్, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తప్పు చేస్తే ఆయన మీద కూడా కేసు వేస్తానంటూ ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు, లోకేషే కాదు, ఎవరు తప్పు చేసినా కూడా నేను కోర్టుకు వెళ్తాను, వాళ్ళ మీద కేసులు వేస్తానంటూ ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మొత్తం మీద షర్మిలతోనే నా ప్రయాణం అంటూ ఆయన ఒక క్లారిటీ ఇచ్చాడు. మరిన్ని అప్డేట్స్ మా అమరావతి రిపోర్ట్ ప్రసన్న అడిగి తెలుసుకుందాం. ప్రసన్న, ఏంటి ఆళ్ళ రామకృష్ణ వ్యాఖ్యలపై ఏమనుకుంటున్నారు అంతా?
శ్రీనివాస్, ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాజీనామా చేసిన కొద్ది రోజులకి, ప్రధానంగా అంటే ఒక రెండు మూడు వారాలు అవుతుంది, తర్వాత ఆయన స్పందించారు. మొదట ఆయన నేను ఎక్కడికి అజ్ఞాతంలోకి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నానని ఒకటి ఫస్ట్ పాయింట్ చెప్పారు. రెండు, షర్మిలతో నా ప్రయాణం ఉంటుంది, షర్మిల ఏ నిర్ణయం తీసుకుంటా అనే నిర్ణయం ప్రకారం. ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ అన్నిటికన్నా చంద్రబాబు లోకేష్ తో కేసులు వేస్తూనే అవసరమైతే జగన్ తప్పు చేసినా కూడా కేసు వేయడానికి నేను రెడీగా ఉన్నాను అని వ్యాఖ్య చేశారు. దీంతో ఆయన ఫోటోలు తీసేయటం, షర్మిలతో ప్రయాణం అని చెప్పడం, ఒకవైపు జగన్ కి షర్మిలకి మధ్య కొంత గ్యాప్ ఉండటం, ఆర్కే షర్మిలతో ప్రయాణం చేస్తానని ప్రకటించడం, ఇవన్నీ చూస్తే కనుక ఆయన భవిష్యత్తులో ఒకవేళ షర్మిల కాంగ్రెస్ వైపు వెళ్తే కనుక ఆయన కూడా వెళ్లే అవకాశం కనిపిస్తుంది. జగన్ కి యాంటీగా కూడా ప్రచారం చేసి రేపు పొద్దున ఎన్నికల్లో చాలా చురుకైన పాత్ర పోషించే అవకాశాలు మనకి ఆర్కే కామెంట్స్ ద్వారా ప్రధానంగా అర్థమవుతున్నాయి. ఎందుకంటే ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి కానీ ఆళ్ల అయోధ్య రామరెడ్డి ఇద్దరు బ్రదర్స్, వాళ్ళు జగన్ కి వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితులు, అదేవిధంగా జగన్ కి షర్మిలకి కూడా అత్యంత సన్నిహితులు. కానీ ప్రస్తుతం రాజకీయ పరిణామాలతో ఆయన డిఫర్ అవటం, మంగళగిరి టికెట్ మీద ప్రధానంగా ఈ డిఫరెన్స్ వచ్చింది. ఎందుకంటే ఆళ్ళ మొదటి నుంచి మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేశారు, అది రాలేదు. మంగళగిరి సీట్ ఇస్తారేమని ఎక్స్పెక్ట్ చేశారు, అది కూడా లాస్ట్ మినిట్ లో పోయింది. దీంతో తీవ్రంగా కలుపుతుంది, ఆయన పార్టీకి దూరం అయిపోయిన పరిస్థితి. జగన్ కూడా ఇప్పుడు విమర్శలు చేస్తున్న పరిస్థితి వరకు వచ్చిందంటే మరి ముందు ముందు ఆయన షర్మిలతో టర్న్ తీసుకున్న తర్వాత ఎలాంటి కామెంట్స్ చేస్తారు, ఆయన రాజకీయంగా కాంగ్రెస్ తో కలిసి నడుస్తారా, ఇవన్నీ కూడా చర్చనీయాంశంగా మారుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. Srinivas.
Right, thank you Prasanna. Right, మొత్తం మీద ఇప్పుడు ఆళ్ళ రామ చేసిన కామెంట్సే టాప్ అవుతున్నాయి. మొత్తం మీద ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. షర్మిలతో తన ప్రయాణం ఉంటుంది, కలిసి ఉంటాను, ఆమె ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలోకి నేను వెళ్తానంటూ ఆయన క్లియర్ కట్గా చెప్తున్నారు. అలాగే వైసీపీకి నేను ఎంత సేవ చేశానో నాకు తెలుసు, నేను ys sharmila వెంట నడుస్తాను, నేను వైఎస్ఆర్ కుటుంబానికి చెందిన వ్యక్తిని అంటూ ఆయన పదే పదే చెప్తున్నారు. అలాగే షర్మిలమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా ఆమె వెంటే ఉంటాను, నేను షర్మిల కలిశాను, షర్మిల ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు నా నిర్ణయం ఉంటుంది. అలాగే వైసీపీకి సిద్ధాంతాలంటూ ఉండాలి, అభ్యర్థులను ఓడించాలంటే ఆ నియోజకవర్గ పరిధిలో అభివృద్ధి చేయాలి, కానీ అది లేదు వైసీపీలు అంటూ చేస్తున్నారు. అలాగే మంగళగిరి ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు, పన్నెండు వందల కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి నూట ఇరవై కోట్లు మాత్రమే కేటాయించారంటూ తనకు చాలా ఒత్తిడి జరిగింది, తనను చాలా అవమానించారంటూ ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు.